అందమైన కశ్మీరంలో తుపాకుల మోత, టూరిస్టులపై విచక్షణారహిత కాల్పులు, ఉగ్రమూకల పిరికి పంద చర్యకు యావత్ దేశం ఉలిక్కిపడుతోంది. అమాయకుల ప్రాణాలే టార్గెట్గా రెచ్చిపోయిన ముష్కరులు అత్యంత హేయంగా ఈ దుశ్చర్యకు దిగారు. కుటుంబాల ముందే మగవానికి మట్టు పెట్టారు. ఆర్తనాదాలు చేస్తున్నా, తమను వదిలేయమని బతిమాలుతున్నా, ఏమి చేయొద్దంటూ కాళ్లావేళ్లా వేడుకున్నా కూడా ఆ కిరాతకులు వదల్లేదు. విచ్చలవిడిగా కాల్పులు జరిపి పదుల సంఖ్యలో టూరిస్టులను బలి తీసుకున్నారు. ప్రశాంతమైన పెహల్గాం మృత్యు ఘోష పెట్టింది.
పెహల్గాం కొండ ప్రాంతం ఐదు వందల మంది టూరిస్టులతో నిండిపోయింది. ఇంతలోని అలజడి, తుపాకుల మోత, తూటాలు గాల్లోకి దూసుకుపోతున్నాయి. చల్లని ప్రదేశాన్ని చూద్దామని వచ్చిన వారిని పొట్టనబెట్టుకున్నారు. కాశ్మీర్ పోలీస్ ఆర్మీ దుస్తుల్లో వచ్చిన ఆరుగురు ముష్కరులు లోడెడ్ తుపాకులను అమాయకులైన టూరిస్టులపైకి ఎక్కుపెట్టారు. గుర్రాలపై రైడింగ్ చేస్తున్న వారిని, ఫోటోలకు ఫోజులిస్తున్న వారిని, కుటుంబాలతో సేదతీరుతున్న వారిని వదల్లేదు. పేర్లు, ఐడీ కార్డులు అడిగి మరీ చంపేశారు. కొందర్ని దుస్తులు విప్పించి మరీ చంపినట్లు తెలుస్తోంది. ఈ దాడిలో కేవలం పురుషులనే చంపారు ముష్కరులు. మగవారిని తమ భార్యలు, పిల్లల ముందే కాల్చిపడేశారు. కొందరి తలలో తూటాలు దించారు. మరికొందర్ని ప్రైవేట్ పార్ట్స్ పై కాల్చారు. నోట్లో గన్పెట్టి ఇంకొందరిని చంపేశారు కనికరం లేని ఆ ఉగ్రమూక. కర్ణాటక శివమొగ్గకు చెందిన మంజునాథరావు ముందు రోజు భార్యతో దాల్ లేక్లో విహరించాడు. అప్పుడు తీసుకున్న వీడియో ఇది. తన కుమారుడు భార్య ముందే ముష్కరులు మంజునాథరావుని తలలో కాల్చి చంపారు. ఈయన లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్, భారత నేవీ ఆఫీసర్. హర్యానాకు చెందిన నర్వాల్కు ఆరు రోజుల క్రితమే పెళ్లైంది. పంతొమ్మిదిన రిసెప్షన్ జరిగింది. అది పూర్తయిన వెంటనే హనీమూన్కొచ్చారు నర్వాల్ దంపతులు. ముష్కరులు ఆయనను కిరాతకంగా భార్య ముందే చంపేశారు. ఇక హైదరాబాద్కు చెందిన ఐబీ అధికారి కూడా ప్రాణాలు వదిలారు. ఉగ్రవాదులు అత్యాధునిక ఆయుధాలు వాడినట్లు తెలుస్తోంది. మోటార్ సైకిళ్లపై వచ్చి ఈ దాడికి దిగినట్లు అనుమానిస్తున్నారు. హిట్ అండ్ రన్ తరహాలో వేగంగా వచ్చి కనిపించిన వారిని కాల్చేసి పారిపోయే పంథాలో ఈ ఉగ్ర ఆపరేషన్ సాగింది. ఉగ్రవాదుల కోసం వేట కొనసాగుతోంది. ఇక కేంద్ర హోంమంత్రి అమిత్ షా హుటాహుటిన కశ్మీర్ చేరుకొని అత్యున్నత స్థాయి మీటింగ్ను ఏర్పాటు చేశారు. అటు ప్రధాని మోదీ సౌదీ పర్యటనను కూడా అర్ధాంతరంగా ముగించుకున్నారు. ఉగ్రదాడిని ఆయన తీవ్రంగా ఖండించారు. దాడి చేసిన వారిని విడిచిపెట్టేది లేదంటూ ట్వీట్ చేశారు. ముష్కరుల దాడికి నిరసనగా దేశవ్యాప్తంగా నిరసనలు మిన్నంటాయి. ఈ రోజు జమ్మూ కాశ్మీర్ బంద్కు పిలుపునిచ్చింది అధికారిక జేకేఎన్సీ పార్టీ. అటు పలు రాష్ట్రాల్లో క్యాండిల్ ర్యాలీలు నిర్వహించారు. ఉగ్రవాదులపై ప్రతీకారం తీర్చుకోవాలంటూ నినాదాలు చేశారు.